Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి కొంతమంది అంటే పనులు చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొన్ని కష్టతరహా పనులు ఉంటాయి, కొంచెం కష్టపడాల్సి వస్తుంది. అంటే శారీరక శ్రమతో కొన్ని కొన్ని పనులు ఎలాగైనా ఇబ్బందిగానే ఉంటాయి, తప్పదు. మరి ఏంటంటే వాళ్ళు నేర్చుకున్న పని ఏంటంటే కొంచెం కష్టంగానే ఉంటాయి. అంటే టాపీ పని కానీ, ఒక రాడ్ బెండింగ్ కానీ, ఇలా కొన్ని కొన్ని శారీరక శ్రమతో చేసేవి చాలా ఉన్నాయి. వాళ్ళు చాలా ఇబ్బందులు పడి సాయంకాలం ఎట్టగొట్ట సంపాదించుకొని తెచ్చేసుకుంటారు, చాలా ఇబ్బంది పడతారు. ఆ రోజు వెళ్తే వస్తాయి, లేకపోతే రావు. సరే, ఎందుకంటున్నానంటే ఈ విషయంలో నేను చేసే పని ప్లాస్టిక్ అండి, ఫ్యాన్సీ వ్యాపారం. దగ్గర దగ్గర చాలా నుంచి చాలా సంవత్సరాల నుంచి చేసుకుంటూ హ్యాపీగా జీవనం సాగిస్తున్నానండి. నాకు హ్యాపీగానే సంతోషంగానే బాగానే ఉంది. అయితే ఏంటంటే నాకు ఈరోజు సెలవు కావాలంటే సెలవు పెట్టుకుంటా. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఏదైనా పనులు చేయాలంటే భయపడతారు, సెలవు పెట్టాలన్నా భయపడతారు, ఆ రోజు మచ్చరు రాదే వస్తుందో లేదని చెప్పి చాలా మంది కంగారు పడి భయపడుతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే నేను రోజువారీ వ్యాపారం చేస్తున్నాను కాబట్టి నాకు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఆ డబ్బుల్ని నేను రేపు ఎట్టాగొట్టా కవర్ చేసుకోవడానికి నాకు చిన్న టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్లో ఒక వన్ అవర్ ఎక్స్ట్రా పని చేయడానికి చాలా వరకు కృషి చేస్తా. ఏంటంటే ఇక్కడ నా లైఫ్ అనేది చాలా స్మూత్గా, చక్కగా, హ్యాపీగా, సంతోషంగా జీవనాన్ని అలా తీసుకుంటూ పోతున్నా. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఏదైనా పని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కొంతమందికి. ఏ పనైనా సరే వాళ్ళకి ఎంత ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా కూడా కొన్ని కొన్ని పనులు చేస్తుంటే ఇబ్బందిగానే ఉంటాయి. మరి నేను అలాగా స్టార్టింగ్లో కొన్ని రకాలుగా ఇబ్బంది పడ్డా, పడలేదని చెప్పట్లా. నేను తోపుడు బండి తోసే టైంలో నేను కొన్ని కిలోమీటర్ల వరకు ఆ బండి మీద సరుకు పెట్టుకుని తోసుకుంటూ వెళ్తుంటే ఇంటికి వచ్చేపాటికి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసేపాటికి కాస్త నడువు నొప్పులు, కాళ్ళు నొప్పులు రాత్రికి బాగానే ఇబ్బందిగా పెట్టేసి. ఫ్రెండ్స్, మరి అలా ఇబ్బంది పెట్టింది అనేసి నేను ఆ పనిని నేను ఏ రోజు వదల్లా. అందులో నేను కాస్త అప్పుడయ్యా అని చెప్పి కూడా ఆ వర్క్ని నేను ఎప్పుడు వదల్లా. పట్టుదలతో పట్టుకుని అసలు ఇది ఏంటి, ఈ వర్క్ ఏంటి, దీన్ని ఎలా మనం హ్యాండిల్ చేయాలని చెప్పేసి చాలా తపన కృషితో ఉండేవాడిని. నాకు వ్యాపారం అంటే చాలా ఇష్టం కాబట్టి. మరి అలా చేసుకుంటూ ఏదో వచ్చి రాక కొంతమంది నాకు ఇప్పుడు కనీసం మీకు నేను ఇలా చెయ్యండి ఇలా చేయండి అని చెప్పగలుగుతున్నా. ఫ్రెండ్స్, అర్థమవుతుందా? నేను ఇలా చెయ్యండి అని చెప్పి మీకు చెప్పగలుగుతున్నా, కానీ నాకు అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
ఏదో వెళ్ళేవాడిని, సరుకు తెచ్చుకునేవాడిని. ఆ సరుకు ఎంత అమ్మాలో కూడా నాకు తెలిసేది కాదు, చాలా ఇబ్బంది పడేవాడిని. అలాగా మీలో ఎవరైనా సరే ఇప్పుడు ఏ వర్క్ చేస్తున్నా, అంటే ఏ వ్యాపారం చేసుకుంటున్నా కూడా అలా ఇబ్బంది పడేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, తెలిసి తెలియక. ఆ వ్యాపారాలు చేసి ఆ వ్యాపారం సరిగ్గా సాగక, ఈ వ్యాపారం నేను పెట్టుకున్నాను, ఈ వ్యాపారం పెట్టడం వల్లే నాకు చాలా వరకు అప్పులు అయిపోయాను, దీనివల్ల నేను దివాళా తీసేసి అని చెప్పేసి తిట్టుకుంటారే తప్ప దాన్ని ఎలా హ్యాండిల్ చేయి, ఎలా పట్టుకుని దాన్ని వ్యాపారం చేయాలి అనేసి చాలా మంది ఆలోచించరు. ఏదో వ్యాపారం చెప్పారు, చేశాము, ఇదే వ్యాపారం రా బాబు, తలకాయ నొప్పిగా ఉంది, ఇందులోకి వెళ్ళిన తర్వాత అన్ని అప్పులే, ఒక్క అప్పు కూడా తీరట్లా, ఇంకా అప్పులు పాలవుతున్నాం అని చెప్పేసి అనుకుంటారు. కానీ అసలు మనం తెచ్చుకునేసరికి ఏంటి, అది ఎంత అమ్ముడవుతుంది, అది అమ్ముడైద్దా లేదా అనేది చాలా మందికి అవగాహన అంటే తెలుసుకోరు. అంటే వ్యాపారం పెట్టేయంగానే క్లిక్ అయిపోవాలి, ఎలా అవుతుందండి అసలు? వ్యాపారం పెట్టగానే ఎలా క్లిక్ అవుతుంది అంటే, మనం ఒకటో తరగతి కాడి నుంచి మనం ఎల్కేజీ కాడి నుంచి యూకేజీ కాడి నుంచి చదువుకుంటూ టెన్త్ క్లాస్కి రావాలంటే కొన్ని ఏళ్ళు పట్టిద్ది. అంటే ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పట్టిద్ది. అంటే మనం ఎల్కేజీ యూకేజీ గురించి మాట్లాడుకున్నాం. అక్కడి నుంచి ఒకటో తరగతి కాడి నుంచి పదో తరగతి చదవాలంటే కనీసం పదేళ్ళు పట్టిద్ది. ఏదన్నా అంతే కదండి. మరి ఆ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? ఓ వ్యాపారం పెట్టేటప్పుడు దాని అవగాహన అన్ని, అంటే దాని అనుభవాలు, దాని గురించి అన్ని తెలుసుకుని వ్యాపారం చేయడానికి ముందుకు రావాలి. నేను డబ్బులు ఉన్నాయి, నేను వ్యాపారం చేస్తానని చెప్పేసి వ్యాపారానికి దిగిపోతారు. దిగిన తర్వాత అది కాస్త ఏదన్నా ఇబ్బంది పెట్టి నష్టపెట్టినా సరే ముందు భయపడతారు, తర్వాత జంకుతారు, అసలు వ్యాపారం అనవసరం అని చెప్పేసి ఆ పెట్టిన పెట్టుబడి అది ఇది మొత్తం పోగొట్టుకుంటారు, తీసేస్తారు. అసలు దీని మీద వ్యాపారం చేయగలిగితే మనం నిలబడగలమా, నుంచోగలమా, బలంగా ఉండగలమా, ఇది మనల్ని బతికిస్తుందా, మన జీవనాధారం ఇదే, దీని దీని మీద మనం బతకగలమా లేదని చెప్పి ఎస్టిమేషన్ వేసుకోవాలి. అది నిజంగా పనికిరాదు ఆ వ్యాపారం, ఆ వ్యాపారం వల్ల మనకు నష్టమే జరుగుతుంది, ఆ వ్యాపారంలో ఎప్పుడు నాకు నష్టాలే కనిపిస్తున్నాయి, నేను వ్యాపారం చేయలేదనుకుంటే వదిలేయండి, తప్పులేదు. కానీ వ్యాపారం చేయడంలో కొన్ని టెక్నిక్లు, కొన్ని మెళుకులు నేర్చుకోగలిగితే వ్యాపారం సునాయాసంగా చేసుకొని హ్యాపీగా సంతోషంగా బతికేయచ్చండి, సంతోషంగా బతికేయచ్చు. నేను ఈరోజు సెలవు పెడతా, మన మాటగా నేను మాట్లాడుతున్నాను, మీతో ఫ్రెండ్లీగానే మాట్లాడతాను, అర్థం చేసుకోండి. ఈరోజు సెలవు పెట్టా, రేపు సెలవు పెడతా, అవసరమైతే ఎల్లుండి కూడా సెలవు పెడతా. అంటే మూడు మూడు రోజులు సెలవు పెట్టేసా. మళ్ళీ నాకు మిగతా ఎన్ని రోజులు ఉన్నాయి? ఏడు రోజులకి నాలుగు రోజులు ఉన్నాయి. ఈ నాలుగు రోజులు, ఈ మూడు రోజులు పోయిన డబ్బుల్ని ఈ నాలుగు రోజుల్లో నేను కలుపుకోవడానికి చాలా వరకు టార్గెట్ పెట్టి కలిపేస్తా, కన్ఫామ్గా లాగేసుకుంటాను ఆ డబ్బుల్ని, లాగేసుకుంటాను. నేను ఒకరోజు సెలవు పెట్టి ఇంట్లో కూర్చుని అని చెప్పేసి నేనేం బాధపడను, వర్షం వచ్చిందని అంతకన్నా బాధపడను. నా టార్గెట్ ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్కగా ఇంతెంత తీయాలి, ఇంతెంత తీయాలి అని ఒక లెక్క పెట్టుకుంటాను. ఆ లెక్కగా నేను కృషి చేసుకుంటాను. ఒక గంట అరగంట అవసరం వస్తే ఆ డబ్బులు వచ్చేదాకా పని చేసుకొని ఆ టార్గెట్ ఫినిష్ అయ్యేదాకా ఆ నాలుగు రోజులు అలాగే పని చేసుకుంటాను. ఇంట్లోకి ఏం కావాలి? ఎచ్చాలు కావాలి, కొన్ని కొన్ని చిన్న చిన్న అప్పులు తీరుస్తుంది, నన్ను బతికిస్తుంది, నా కుటుంబం బతికిస్తుంది.
ఏదైనా ఏముండే ఒక ప్రణాళికకు ఒక సిద్ధం చేసుకొని మనం వ్యాపారం చేసుకొని తెలివిగా మన తెలివినే పెట్టుబడి పెట్టాలి. ఎప్పుడన్నా నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను కొంత సరుకు తెచ్చేస్తా, వ్యాపారం పెట్టేస్తా, క్లిక్ అయిపోవాలి. ఎట్ట అవుతుంది, ఎలా అవుతుంది అంటే నీ తెలివి చూపించరా? మన తెలివి చూపించాలండి. వ్యాపారం అంటేనే తెలివి. తెలివితో పెట్టుబడి మన పెట్టుబడి పెట్టి మన తెలివిని ఇంకా ఎక్స్పోజ్ చేయాలి దాన్ని. బండి తెచ్చాం, సరుకు పోసాం, తోసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అన్ని సందులు తిరిగాం, అన్ని గొంతులు తిరిగాం. సరే ఏదో వ్యాపారం పెట్టాం, నుంచో ఒకసారి నుంచో పెట్టాం, ఒకసారి ఆ బండి అలా పెట్టేసి అక్కడ అమ్మడానికి కూర్చుని అలాగే పెట్టుకుని కూర్చుంటారు. ఎలా సాగిద్ది అంటే తిరిగి ఆ అమ్మేవాళ్ళ గురించి చెప్తున్నానండి, అందరి గురించి కాదు. ఎలా సాగిద్ది? నేను చాలా మందిని చూస్తున్నా, నన్ను ఎక్కిరిచ్చారు వాళ్ళు, పెద్ద పెద్ద బళ్ళు. నేను తోపుడు బండి తీసేసిన తర్వాత సైకిల్ మీద చూసే సైకిల్ మీద వ్యాపారం చేసిన తర్వాత నన్ను ఎలా నవ్వారంటే అసలు చాలా ఎగతాళి చేసేవాళ్ళు. నాకు ఏంటంటే వ్యాపారం విషయంలో మటుకి నాకు కొంచెం కోపం రాదండి, నిజంగా చెప్తున్నాను, కోపపడను. నా దగ్గర కస్టమర్స్ ఎవరు వచ్చినా సరే ఓ అసలు అయ్యి ఇయ్యి లాగేస్తా ఉంటారు, ఇట్లా లాగేస్తారు ఇట్లా లాగేస్తారు. కొంతమంది అయితే అలా అది తీద్దామా లేదని భయపడతా ఉంటారు. ఏంటమ్మా ఏం కావాలి అని చెప్తా, అంకులు అది అంకులు, లేదమ్మా మొత్తం ఇటు తీసి ఇలా చే ఇలా ఇటువైపుకి వేసుకో, నేను తర్వాత సర్దుకుంటారంటే అదేంటి అంకులు ఇంకో అంకుల్ అయితే తిట్టేస్తాడు, మీరేంటి ఎట్టా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చక్కగా సునాసం ఒకటి కూడా రెండు, రెండు కూడా మూడు, నాలుగు చక్కగా వ్యాపారం చేసుకుంటానండి. నేను చక్కగా వ్యాపారం చేసుకుంటా, భయపడను, అవకాశం ఇస్తా వాళ్ళని, కస్టమర్కి అవకాశం ఇస్తా. ఏంటంటే కొంతమందికి ఆమె వచ్చిద్ది ఆపిద్ది, ఆమె కొనకపోతే తిట్టుకుంటారు. నాకు అట్టా కాదు, నేను ఇక్కడ నుంచున్నాను, ఒక ఐదు ఆరు అడుగులు వెనక్కి వెళ్ళాలి బండి తీసుకొని, అయినా సరే బండి ఎత్తున్నా సరే కొంచెం డౌన్ ఉన్నా సరే నేను వెళ్తాను. వెళ్ళిన తర్వాత అయ్యా నేను చూసిన డబ్బులు అదే ఇక్కడ నేను చూసిన వస్తువులు ఏం కనపడలేదయ్యా, ఏమనుకోబాకయ్యా, నా పర్లేదమ్మా దాన్నే ఉందని చెప్పి వెళ్ళిపోతా. అంతేగా నాకు కొనలేదని చెప్పేసి నేనేం తిట్టుకోను. ఈ రోజు కొనకపోతే రేపు నేను అనేవాడిని ఉన్నాను కదా ఇక్కడ అని రేపు వారం వచ్చిన తర్వాత నా రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత ఆమెకు తెలిసే కదా, ఆ ఒక ప్లాస్టిక్ బండి ఆయన ఇక్కడ ఇటు వస్తాడు, అతని దగ్గర ఏమైనా సామాన్లు దొరుకుతాయి. ఇవేనండి చిన్న చిన్న ట్రిక్స్, ఇవన్నీ చిన్న చిన్నయే. ఆ చిన్న చిన్నటికి నా దగ్గర ఆమె కొనలేదని చెప్పి తిట్టుకున్నారనుకో మన వ్యాపారాలు ఎప్పుడు సాగవు. కొంతమంది కసురుకుంటారు, తిట్టుకుంటారు. రాగానే కొనాలని రూల్ ఏమైనా ఉందా మన దగ్గర? వాళ్ళకి ఏం అవసరమో, వాళ్ళకి ఏం అవసరం ఉంటే కొనుక్కుంటారు, వాళ్ళకి అవసరం ఉంటేనే కొనుక్కుంటారు, అవసరం లేని వాళ్ళని మనం కొనిపించలేం కదండి. సరే అలాగా నేను అంటే నా రీజన్ ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, కొంతమంది ఏంటయ్యా బోర్డు బోర్డు వ్యాపారాలు చెప్తున్నావు నువ్వు అంటే, ఎందుకు ఇప్పుడు కాదండి, స్టార్టింగ్లో కొన్ని వీడియోలు చేసిన తర్వాత కొన్ని కొన్ని డైలాగ్స్ వచ్చినాయి. ఏంటి ఆ బోర్డు రోడ్డు మీద తిరిగి చేసే వ్యాపారాలు అయ్యి ఒక వ్యాపారాలేనా, అది వ్యాపారం అసలు, ఆ వ్యాపారాల గురించి చెప్తున్నా, నేను రోడ్ల మీద తిరిగి అమ్ముకోవాలా అని చెప్పి కొన్ని కొన్ని డైలాగులు వచ్చినాయి. అయ్యా రోడ్డు మీద తిరిగి అమ్మినా, నువ్వు షాప్ పెట్టి అమ్మినా, ఎక్కడ తిరిగి అమ్మినా అయ్యే డబ్బులు. ఇది కొంచెం మాసుగా ఉంటుంది తిరిగి వ్యాపారం చేసుకున్నది. చక్కగా హ్యాపీగా పొద్దున్నే లేచి మన పనులన్నీ చేసేసుకొని చక్కగా మన టయానికి మనం ఇంటికి వచ్చేస్తాము. చక్కగా భోజనం చేసి పనుకుంటాం, మళ్ళీ మార్కెట్ వెళ్తాం. నువ్వు షాప్ తీసుకుని అక్కడే కూర్చోవాలి. అంటే నేను అందరినీ కాదండి, ఎగతాళి చేయట్లేదు, అర్థం చేసుకోండి. ఇది నేను రోజువారీ దినచర్యగా పనిచేసుకునే పని, నేను ఎంత సునాయాసంగా చేసుకుంటున్నానని మాత్రమే చెప్తున్నాను. డబ్బులు అందరూ పెడతారు, వ్యాపారాలు చేయాలిగా, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయండి ఈ రోజులు. అప్పో చప్పో చప్పో తెచ్చేసుకుని వ్యాపారం చేద్దామని చెప్పి అందరూ లోన్లు పెట్టుకొని ఏదో రకంగా తెచ్చేసుకుని వ్యాపారం చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకే రూపాయికి రూపాయి వచ్చేయాలి. తెలివి పెట్టి మీ తెలివి పెట్టుబడి పెట్టండి, ఎందుకు రాదు, వస్తాయి. మీ తెలివి పెట్టుబడి పెడితే రూపాయికి రూపాయి వస్తాయి. సరే సరే ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా వచ్చేస్తాయిలే. కానీ ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే, నేనైతే మాత్రం నాకు ఈరోజు పని లేదు, ఈరోజు వర్షం వచ్చింది అని ఏమాత్రం మటుకు సంకోచించడం, భయపడను. నా దగ్గర రూపాయి బిళ్ళ లేకపోయినా సరే నేను భయపడను. ఎందుకంటే నేను ఎంతో కొంత నాకు నడవడానికి కాస్త సైడ్ చేసుకుంటా, అది నా అలవాటు. సరే ఫ్రెండ్స్, మరి లెంగ్త్ అయిపోతుంది. మరి ఏంటంటే నేను అంటే నా విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మీకు కొంతమంది అనుకుంటారు వీడు చేసే చిన్న చిన్న పనులు కూడా మాకు చెప్పి మమ్మల్ని ఇసుకిస్తున్నారని చెప్పి కొంతమంది అనుకుంటారు. ఇది ఇసుకించడం కాదండి, బతుకు తెరువు. ఒక మనిషి పని లేకపోతే ఎంత ఇబ్బందుల పాలవుతుందో ఆ కుటుంబం ఇబ్బందుల పాలయ్యేవాడు ఆ మనిషికి ఆ కుటుంబానికి తెలిసింది. ఒడ్డు మీద ఉన్నవాడికి ఏం తెలిసిందండి? వాళ్ళో వీళ్ళో అవతల నుంచి ఎవరో ఒకరు హెల్ప్ చేసి వాళ్ళకి ఏదో చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు పర్వాలేదు. మరి ఏ హెల్ప్ చేయని వాడి పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్తారు? ఎలా వెళ్తారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎన్ని దెబ్బలు తిన్నారో, ఎంత పేదరికంలో ఉన్నారో అర్థమవుతుంది కదండి మీకు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరు ఇబ్బంది పడకూడదని నేను చిన్న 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 పనులే చెప్తున్నాను. లక్షల లక్షల పనులు చెప్పట్లా. లక్షల పనులు చేసేవాళ్ళు వాళ్ళు చేస్తారు, వాళ్ళ కోసం కొన్ని కొన్ని వీడియోలు అప్పుడప్పుడు పెడుతున్నా చేస్తున్నా. కానీ నేను ఎక్కువగా చిన్న పనులే చెప్తానండి. ఎందుకంటే మాకు ఆ డబ్బులు వస్తే సరిపోతుంది, సంతోషం మాకు చాలు. పరిగెట్టాల్సిన అవసరం నాకు లేదు, నేను పరిగెట్టనట్ట. ఏం తీసుకెళ్తా, నేనేం తీసుకెళ్ళను, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళి ఎవరు తీసుకెళ్లరు, మీరైనా తీసుకెళ్తారు, నేనైనా తీసుకెళ్ళరు, ఎవరు తీసుకెళ్ళరు. కానీ ఉన్నంట్లో బాగా బతకాలి అంతే చాలు. నా నా బతుక్కి నాకు చాలు, నా సరిపోయింది, హ్యాపీ. ఆ దేవుడి దయ వల్ల నా బతుక్కి నాకు సరిపోద్ది. నన్ను ఎక్కిరించాల్సిన అవసరం లేదు. ఎక్కిరించారు, ఆ ఎక్కిరించిన వాడు ఎవరు లేడు ఇప్పుడు, మొత్తం తీసేశారు. అసలు ఎవరు లేరు, అప్పులు పాలైపోయారు, ఫుల్ అప్పులు పాలైపోయి ఆ దగ్గర దగ్గరే ఎన్ని బళ్ళు అండి నన్ను ఎక్కిరించారండి. సైకిల్ మీద వెళ్తుంటుంటే నన్ను నన్ను ఎంత దారుణంగా ఎక్కిరించారు తెలుసా. చెప్పుకుంటే వెళ్తుంటే చాలా పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరు ఎక్కిరించినా ఎవరు బాధ పెట్టినా రోజువారి పనులు అంటే ఇలా వ్యాపారం సొంత వీధి వీధి తిరిగే చేసుకునే వ్యాపారాలు ఎవరు ఎవరిని ఎక్కిరించినా సరే మీరు ఎవరు బాధపడొద్దు. ఆ నేను నాలుకతో కొట్టేసి మన పని మనం చేసుకుందాం. ఎందుకంటే మనం కష్టపడి మనం పని చేసుకుంటే మనకి కడుపు నిండిద్ది, మనం కుటుంబాలు బాగుంటాయి. నవ్వేవాడు ఆడైపోతాడు.
ఎన్నిసార్లు నవ్వుకున్నా, ఒక్కసారి నవ్వుకున్నా, రెండు సార్లు నవ్వుకున్నా, ఎన్నిసార్లు నవ్వుకున్నా, ఎన్నిసార్లు నవ్వుతాడు? ఒకసారి నవ్వుతాడు, రెండు సార్లు నవ్వుతాడు. తర్వాత పద్దాగా నవ్వలేడుగా, పద్దాగా నవ్వలేడు కదండి. ఒకసారి నవ్వుతాడు, రెండు సార్లు నవ్వుతాడు, తర్వాత అయిపోయింది, తీసేయి. కానీ మనం బాగుంటాం. కానీ ఈ రోజుకి నేను బాగున్నాను మీ దయ వల్ల, మీ అందరి వల్ల. నా వీడియో చూసి కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబర్ చేసుకోండి. పాతవారు ఎవరైనా సరే మనోళ్ళు కొంచెం please like sir, like sir, like madam sir అందరినీ. ఓకే, మీరందరూ బాగుండాలి. మన చిన్న చిన్న చిరు వ్యాపారాలు ఎవరిని ఇబ్బంది పెట్టవు. హ్యాపీగా సంతోషంగా మన తెలివి పెట్టుబడి పెట్టి చేసుకోండి, సంతోషంగా మన జీవితాలు బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మన నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. మీ వెంకట్రావు, మీ Venkatarao blogs. Thank you for watching. Thank you, thank you. మంచి కామెంట్ ఇవ్వండి, మీకు రిప్లై నేను ఇస్తాను. ఓకేనా, thank you.